మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, వన్ సెకండ్ లో మీ అందరి ముందు ఉండాలి అంటే please like, share and subscribe.
నీళ్ళు మొత్తం మొత్తం నీళ్ళతో నిండి మొత్తం మునిగి ఉంది. మొత్తం ఎక్కడికక్కడ నీళ్ళతో
మమ్మీ అవన్నీ చూపించి వీళ్ళతో చూపించి ఆ ఇంట్లో ఇక వాళ్ళ ఇంట్లో మొత్తం గోడ కూలింది, అక్కడ మరీ ఘోరంగా ఉందండి.
ఆ, ఇటు ఇటు కూలిపోయింది అన్న, మొత్తం కూలిపోయింది. ఇగో ఇటు సైడ్ ఏం లేదు.
ఫోటో తీసి దా- ఫోటో పెట్టి ఆ దరఖాస్తు రాసి ఇవ్వండి ఎంఆర్ఓ.
సరే.
వాళ్ళ ఇంట్లో సామాను బియ్యం అన్నీ మరీ దారుణం అది.
హెల్ప్ లైన్ హెల్ప్ లైన్ ఆ హెల్ప్ లైన్ ఫోన్ చేసి ఫోన్ లేస్తారు.
ఇట్లాంటి సమయంలో వచ్చి కనీసం పొద్దున్నే తెల్లారి
ఫోన్ చేసినా కూడా వచ్చేవాడు. మేము అదే అనుకున్నాం. నయమన్న అయితే ఎంత రేటు నేను పదకొండింటికి ఫోన్ చేసినా కూడా వచ్చి పలకరించిపోయేవాడు మమ్మల్ని.
అన్న చూసేవాళ్ళు లేరా, పట్టించుకున్న వాళ్ళు లేరా అంటున్నాం.
ఈ పరిపాలన ఎట్టనే ఉంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అది
ఏదైతే ప్రాణ
కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లుంటుందండి ఇక అది పట్టించుకోరు, ఏం పట్టించుకోరు. ఇక మనమై మనం గెలిపించుకొని ఇక మనం ఇట్లా చేస్తున్నాం. అది ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. అదే టీఆర్ఎస్ ఉంటే మాకు ఇవాళ ఎంత అండగుండేది, మాకు అండ బాయ్.
అధికారులు ఎవరైనా వచ్చారమ్మా మీకు?
ఎవరు రాలేదండి. ఎవరు వచ్చారు? ఎవరు రాలే.
నైట్ మున్సిపాలిటీ సిబ్బంది ఎవరైనా వచ్చారా?
ఎవరు రాలే సార్, ఎవరు రాలే.
ఇటు తిరిగి చూసిన వాళ్ళు.
ఒక ఆడ మనిషిని ఒక్కదాన్ని భయం భయంగా ఉన్నా నేను.
ఆ డాబా మీదుగా
దానివల్ల ఏంటంటే నీళ్ళు ఆధారపడింది. మొత్తం తడిసింది, మొత్తం మనం ఆరేసుకుంటుంది. తడిసిన తర్వాత కుర్చీ అంతే, కుర్చీ తర్వాత కప్పాలి కదమ్మా, కప్పదు వెళ్తాం. అచ్చా.
పలంగా సొబ్బి సొబ్బి బిగ్గాయి కరెంట్ కూడా నీళ్ళు లేవు ఇప్పుడు. కరెంట్ మోటార్లు ఏడ నడుస్తాయి, ఎట్లా వస్తాయి? మొత్తం నానిపోయింది ఇక మోటార్ మొత్తం. ఈ లోతు నీళ్ళలో ఉంది మోటార్ ఆడ. ఆ ట్యాంకర్లు.
మిగతా వాళ్ళు ఏంది, అందరూ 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 మునిగినాయి. పాపం ఇక్కడ ఉన్న అందరూ మునిగినాయి.
అందరే మునిగినాయి.
ఆ, ఎవరి మునిగా కూడా లేవు, అందరూ మునిగినాయి. ఆ, ఓ ఓ గోడని
బియ్యం అట్లా ఉంచవాకండి, కింద పోయండి. ఎందుకంటే అది స్మెల్కి మళ్ళీ మీకు అదే.
తినొద్దమ్మా, తినొద్దు.
బస్తాలు, బియ్యం బస్తాలు కూడా మునిగిపోయినాయి. పొద్దున అదిగో ఇంట్లో వేసినాం, పుల్లమ్మ వాళ్ళ ఇంట్లో.
మును మును ఇళ్లలో నీళ్ళు వస్తే సామాన్లు జరగటం అవన్నీ కూడా ఆ పనులు కూడా మా వాళ్ళే చేశారు వార్డులో. ముప్పై మూడో వార్డు లోతట్టు ప్రాంతాల్లో మా పార్టీ కార్యకర్తలందరూ పనిచేసారు రాత్రి.
సార్, ప్లాస్టర్ మట్టి తెలిసి మొత్తం కొట్టుకుంది. చాలా ఐదు.